శోధనకు అసలు నువ్వు లోను కాకుండా నిన్ను అల్లారు ముద్దుగా నిన్ను పెంచాడనుకోండి పెద్దోడి అయిన తర్వాత నువ్వు ఎందుకు పనికి రాకుండా అయిపోతావు రాటు తేలాలంటే రాళ్ళు కొట్టాలి రాటు తేలాలంటే రాళ్ళు మొయ్యాలి రాటు తేలాలంటే రాళ్లతో తలపడాలి వెనకబడింది ఈలోపు ఊర్లో పాలేన్లో ఉన్న కుక్కలన్నీ దాన్ని వెంటబడ్డాయి అప్పుడే నేను దాని అసీన్ చూశాను అనమాట కుక్క పాపం చాలా రొప్పుత పరిగెట్టుకుంటా మా ఆఫీస్ క్యాంపస్ వైపు వస్తుంది దాని తోక ఇలా ముడుచు ఇది గుడ్ న్యూస్ అండి మీకు ఒకవేళ మీకు శోధనలు ఎక్కువగా ఉన్నాయా మళ్ళీ మళ్ళీ మొదటి కొరింత పత్రిక పది పదమూడు చదువుకోండి నాలుగు విషయాలు మీకు చెప్తున్నాడు నాలుగు శుభవార్తలు చెప్తున్నాడు శోధన ఎదుర్కొండే వాళ్ళకి మొదటి శుభవార్త ఏంటి తెలుసా ఈ శోధన మీకు ప్రత్యేకం కాదు ఇది అందరికీ కామన్ చాలా మంది కష్టాలు వచ్చిన వాళ్ళు శోధనలు వచ్చిన వాళ్ళు ఏమంటారు తెలుసా సార్ నీకేం నా నా శోధనలు అది అబద్ధం బైబిల్ ప్రకారం అది అబద్ధం ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుడికి క్రైస్తవురాలకి శోధనలు సర్వసాధారణం నువ్వక్కడవే కాదు ఈ విషయంలో నీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు గుర్తుపెట్టుకో ఇట్స్ కామన్ ఎలాంటి సర్వసాధారణం అట ఇది అందరికీ సర్వసాధారణం అని చెప్పట్లేదు ఆయన అందరికి అందరి విశ్వాసులకి సర్వసాధారణం అని చెబుతూ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్తున్నాడు అందరు విశ్వాసులకి ఎలాంటి శోధనలు కలుగుతున్నాయో కూడా అలాంటి శోధనే కలుగుతుంది బాబు నీది స్పెషల్ శోధనే కాదు నాయనా నాలాంటి శోధన వస్తే నువ్వు తట్టుకోలేవన్నా తట్టుకోలేవు అని అనలేవు అందరికి ఒకే రకమైన ఇంటెన్సిటీ ఆఫ్ టెంపిటేషన్ ఇస్తాడు దేవుడు కృప కలిగిన వాడు మోతాదు మించి వడ్డించడు జాగ్రత్త రెండో విషయం ఏమంటున్నాడంటే ఆ శోధన భరింప తగినదట ఇది ఇంకో గుడ్ న్యూస్ మీ తలకు మించిన శోధన ఇవ్వడు మీరెంత బరువు అంతే ఇస్తాడు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు కొంచెం భయం వేస్తుంది మీరు ఇప్పుడు చాలా యంగ్గా ఉన్నారు కదా ఏసుప్ర కూడా చాలా పిల్లలుగా ఉన్నారు కదా మీకు చిన్న చిన్న శోధనలు వస్తాయి మేము కొంచెం ఎదిగాం కదా ఒక పెద్ద పెద్ద శోధనలు వస్తాయి మెచ్యూరిటీని బట్టి శోధన ఉంటుంది ఎంత భరించగలవో అంత పిల్లోడికి చిన్న ఇచ్చి మొయిరా అంటాం పెద్దోడికి ఓ వేసి ఓ బస్తా వేసి మొయిరా అంటాం చిన్న పిల్లోడి మీద బస్తా వేస్తే వాడు పాపం చచ్చి కూర్చుంటాడు కాబట్టి నువ్వు దేవునిలో ఎదిగే కొద్దీ శోధన కూడా ఎదుగుతూ ఉంటుంది పిండి కొలది రొట్టె అన్నారు ఏ చెట్టుకు అంత గాలి అన్నారు కాబట్టి గుర్తుపెట్టుకోండి గుడ్ న్యూస్ ఏంటంటే వచ్చే శోధనలు మీకు రావు మీకు వచ్చేవి మీకు వస్తాయి వాళ్ళకొచ్చాయి వాళ్ళకొస్తాయి ఎవరికి ఎంత భరించగలరో వాళ్ళకంత వస్తాయి సెకండ్ గుడ్ న్యూస్ థర్డ్ గుడ్ న్యూస్ ఏంటో తెలుసా మీరు జయించగలరు శోధన వాడే దానికి పరిష్కార మార్గం కూడా చూపిస్తాడు మీరు అడగచ్చు అసలు శోధన తేవడం ఎందుకు మళ్ళీ పరిష్కార మార్గం తేయడం ఎందుకు ఈ డోర్లోంచి ఏమో శోధన తీసుకొచ్చి ఆ డోర్లోంచి పారిపార అండవు ఎందుకు ఏంటి దేవుడు మాతో ఆడుకుంటున్నాడా బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకు ఇది న్యాయమా అని మీరు అనుకుంటున్నారేమో కాదు ఎందుకు తెస్తాడంటే ఆయన శోధన అసలు శోధనలేం తేలేదనుకోండి ఈ డోర్లో శోధన తెచ్చి తప్పించుకోవడానికి నీకు ఇంకో మార్గం ఇచ్చి శోధనకు అసలు నువ్వు లోను కాకుండా నిన్ను అల్లారు ముద్దుగా నిన్ను పెంచాడు అనుకోండి పెద్దోడు అయిన తర్వాత నువ్వు ఎందుకు పనికిరాకుండా అయిపోతావు ఎందుకు పనికిరావు మా కజిన్స్లో ఒక అబ్బాయిని వాళ్ళమ్మ అత్యంత గారాభంగా పెంచింది అమ్మాయిని కూడా అలా పెంచరు చాలా జాగ్రత్త అన్నమాట అమ్మా నాన్నకి నీకు చిన్న సన్నివేశం చెప్తాను పాపం వాడు ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాడు ఏ ఎగ్జాము ఎంబీఏ ఎగ్జామ్ వాళ్ళ నాన్న వాడి హాల్ టికెట్ని జెరాక్స్ తీసి ఒకటి వాడు జామెట్రీ బాక్స్లో పెట్టాడు ఇంకోటి వాడి పాకెట్లో పెట్టాడు ఏది జిరాక్స్ మరి ఒరిజినల్ ఇంకో పాకెట్లో ఉంది ఎందుకంకులు ఎలా చేస్తారంటే పోగొట్టుకుంటాడేమో అన్నీ పోతే ఇంకో జెరాక్స్ బీరువలో ఉందన్నాడు అతి జాగ్రత్త పాపం వాడికి పెళ్లి చేశారు అమ్మాయి నీతో నేను కాపురం చేయనంది ఎందుకంటే పాపం మనోడు ఆ అమ్మాయి కంటే డెలికేట్ అమ్మాయి ఎంత డైనమిక్ అంటే అమ్మాయి పెళ్ళైన ఆరో రోజు కరాటే ఫైట్ చేసి వాళ్ళ అత్తను కొట్టేసి పెద్దలందరి ముందు వెళ్ళిపోయింది ఇలా ఇలా కొట్టింది ఆవిడ పెళ్ళి పెటాకులు అయిపోయింది కోట్లో పది లక్షలు కాజేసింది ఆ అమ్మాయి ఎందుకు చెప్తున్నానంటే కష్టాలు రావాలి రాటు తేలాలి అంటే ఏం రావాలి కష్టాలు రావాలి రాటు తేలాలంటే రాళ్ళు కొట్టాలి రాటు తేలాలంటే రాళ్ళు మొయ్యాలి రాటు తేలాలంటే రాళ్లతో తలపడాలి రాటు తేలాలంటే లోకం రాళ్ళేస్తే ఎదుర్కోవాలి అపవాది రాళ్ళు విసిరితే ఎదుర్కోవాలి అప్పుడే రాటు తేలుతా నీ విశ్వాసంలో నువ్వు రాటు తేలాలని ఓ సైనికుడిగా ఉండాలని దేవుడు ఒక డోర్ తెరిచి అపవాదిని నీ వాడిని కొంచెం టెంప్ట్ చేసుకుంటాను అంటే ఓకే పో అంటాడు అప్పు అది ఎందుకు చేస్తాడంటే నిన్ను పడేయాలని చేస్తాడు దేవుడు ఎందుకు అనుమతిస్తాడంటే నువ్వు ట్రైన్ అవ్వాలని లేకపోతే క్రైస్తవ జీవితం చప్పగా ఉంటుంది బోర్ కొడుతుంది అందుకని క్రిస్టియన్ లైఫ్ అంత ఛాలెంజింగ్ సాహసోపేతమైన కిక్ ఇచ్చే లైఫ్ మీ భాషలో చెప్పాలంటే ఇంకెక్కడ దొరకదు రోజుకో శోధన రోజుకో ఛాలెంజ్ చూడంగానే కిక్ రా అని చెప్పగలిగిన దమ్ము మనకు వచ్చే శోధనల్ని మనము జయించగలము నేనైనా జయించగలమని అని చెప్తున్నాను బైబిల్లో జయించారు అని ఉంది ఇందాక మీరు చదివారు చివరి గుడ్ న్యూస్ ఇవన్నీ అటుంచితే శోధనలు సర్వసాధారణం నీకు స్పెషల్ కాదు రెండు శోధనను భరించగలిగిన శోధనే నీకు వస్తుంది రెండవ గుడ్ న్యూస్ మూడవ గుడ్ న్యూస్ వచ్చిన శోధనని జయించగలిగిన సత్తా నీకు క్రీస్తులో ఇచ్చాడు దేవుడు అన్నిటికీ మించి శోధన నిన్ను స్పృశించినప్పుడు ఒక నమ్మకస్తుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అందుకని పదమూడు వచ్చినాల్లో ఏమంటాడంటే మన దేవుడు నమ్మదగినవాడు ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళు నిజమైన ఫ్రెండ్స్ ఎప్పుడు తెలుస్తారు తెలుసా నిజమైన ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ని ఎప్పుడు నేను టెస్ట్ చేయాలనుకోండి మీరు మీకు లేనిపోని కష్టాలన్నీ మీరు చెప్పండి వాళ్ళకి అప్పుడు చూడండి నెక్స్ట్ డే వస్తారో లేదా నిజమైన ఫ్రెండ్స్ కష్టాల్లో కూడా మీ దగ్గర ఉంటారు ఉన్నాడు చూసారా ఆయన మీరు శోధన గుండి వెళ్ళినప్పుడు మరి ఎక్కువగా మీకు తోడుగా ఉంటాడు దాట్స్ ఈయన నమ్మదగిన దేవుడు నమ్మదగిన దేవుడు ద మోర్ ఆర్ అటెంప్టెడ్ ద మోర్ హిస్ ప్రజెన్స్ ఈజ్ విత్ యూ అండ్ దాట్స్ వై అదే నీ అదే నీ గట్స్ అదే నువ్వు అపవాద టెరిటరీలోకి ఎలా వెళ్ళగలవు వాడిని ఎలా ఎదిరించగలవు శోధనతో ఎలా తలపడగలవు నీ దమ్ము ఏంటి నీ ధైర్యం ఏంటి ఆయన నీ ధైర్యం ఒక చిన్న విషయాన్ని చెప్పి నేను క్లోజ్ చేస్తాను అంతకుముందు ఒక క్రిస్టియన్ ఆర్గనైజేషన్లో నేను పనిచేసేవాడిని అది ఒక పల్లెటూరు యూనివర్సిటీ పక్కన ఉంటుంది సబర్బ్ ఏరియాలో ఉంటుంది ఒకరోజు ఒక గమ్మత్తైన సన్నివేశం మా క్యాంపస్ దగ్గర నేను చూశాను మా క్యాంపస్ రెండు ఎకరాల స్థలం ఆ రెండు ఎకరాల స్థలానికి గేట్స్ ఉంటాయి చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది మా క్యాంపస్లో కొన్ని కుక్కలు ఉంటాయి ఇవి వ్యాఖ్యాళికి షికార్కి వెళ్ళాయి ఒక కుక్క ఉండిపోయింది బయట ఉండిపోయింది వెనకబడింది ఈలోపు ఊర్లో పాలెంలో ఉన్న కుక్కలన్నీ దాన్ని వెంటబడ్డాయి అప్పుడే నేను దాని ఆ సీన్ చూసాను అనమాట కుక్క పాపం చాలా రొప్పుతో పరిగెట్టుకుంటా మా ఆఫీస్ క్యాంపస్ వైపు వస్తుంది దాన్ని తోక ఇలా ముడుచుకొని వెళ్ళిపోయింది లోపలికి అది పరిగెడుతూ ఉంది చాలా భయంగా ఉంది వెనక చాలా వస్తాదుల్లాగా ఉన్నాయి కుక్కలు అయ్యో ఒక ఐదారు కుక్కలు చాలా పౌరుషంగా ఫెరోషియస్గా వెంట పడతా ఉన్నాయి నేను అలాగే చూస్తున్నాను నా దృశ్యాన్ని గేట్ వచ్చింది గేట్ లోపలికి వచ్చింది కుక్క రాంగ్ అనే పీచే ముడ్ ఒక్కసారి టర్న్ తీసుకుంది తోకిలా లేచిపోయింది పైకి లేచిపోయి అంది ఆ కుక్కలన్నింటినీ ఆ కుక్కలన్నీ ఒక్కసారి బ్రేక్ వేసేసి ఏంటి దాని బలం నా క్యాంపస్ నా టెరిటరీ నీ బలం ఏంటో తెలుసా నా దేవుడు నీ దేవుడు ఆయన అనుకున్నాడు ఆయన అనుకున్నాడు శోధన కొన్నిసార్లు గొల్లియాతులాగుంటుంది నీ జీవితం దావీదిలాగుంటుంది కానీ తలకై తీసేయగలవు ఎందుకంటే నీ దేవుడు వెనుకున్నాడు